ఐడి పేరు చెప్పే. Priya NC143. బయోలో లింక్ ఉంటుంది చూడన్నయ్య. వీడియో ఏంటి అది మేడం గారు? న్యూస్ గురించి కనలేండి, న్యూస్ గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళు యాక్ట్ చేశారంట, తను యాక్ట్ చేశాడంట. అక్క మాది అనంతపురం, రైతు బిడ్డ అక్క నేను. Okay okay Mahender, thank you so much నాన్న. ఒమాన్ బ్యూటిఫుల్ కంట్రీ అది, నేనే సలాలా నుండి. ఓ ఓకే, మీరు కూడా ఇక్కడే ఉంటారా? సలాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హాయ్ సిస్టర్, గుడ్ మార్నింగా? గుడ్ మార్నింగ్ ఏందయ్యా. మీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నా. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా keep smiling. Thank you, thank you singer గారు. ఇంకా సేపట్లో లైవ్ ఎండ్ కాబోతుంది. Nice live sister, thank you. భోజనం చేశారా కోటేష్ తమ్ముడు? చేశాను మధ్యాహ్నం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ ఎండ్ చేసేద్దాం.
లైక్ చేశాను. Thank you Mahender, thank you so much. Sorry నాన్న. ఎక్కడ సిస్టర్ మీది? కోటేష్, నేను మస్కట్ నుంచి నాన్న. Muscat, Oman country. Hi Priya darling, like done. <laughs> Ammulu darling, thank you. అవునా సిస్టర్? కొంచెం టైం చేయొచ్చు కదా అండి లైవ్. 3 అవర్స్ అయింది లైవ్ పెట్టి. 3 అవర్స్ నేను ఇక్కడ నుంచోనే ఉన్నాను అప్పటి నుంచి. కాళ్ళు నొస్తున్నాయి, తలనొస్తుంది. ఏం జాబ్ చేస్తారు? హౌస్ వర్క్ తమ్ముడు. మల్లేశ్వర్ గారు, thank you.